బీరంగూడలోని దుస్తుల దుకాణంలో ట్యాగులు తొలగించే పనికి ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధి నుండి వెళ్లిన పద్నాలుగు మంది వస్త్ర దుకాణంలో లిఫ్ట్ ప్రమాదానికి గురై మెరిడియన్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మహిళలను ఈ రోజు యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చికిత్స పొందుతున్న వారందరూ ధైర్యంగా ఉండాలన్నారు. బాధితులకు వైద్యం అందిస్తున్న డాక్టర్తో యువనేత మాట్లాడి మెరుగైన వైద్యం అందించాలన్నారు. ప్రమాదానికి గురైన వారికి సిమెంట్ పట్టి వేసి ఈ రోజు డిశ్చార్జ్ చేస్తున్నట్లు, ఒకరికి సర్జరీ అవసరమని డాక్టర్ శైలేఖర్ రెడ్డి తెలియజేశారు. విషయాన్ని శేర్లింగంపల్లి M L A, P S C chairman Arekapudi Gandhi, Alwyn colony division corporator Dodla Venkatagoud దృష్టికి తీసుకెళ్లామన్నారు. వారు కూడా హాస్పిటల్ డాక్టర్ మరియు సిఐతో మాట్లాడినట్టు, బాధితుల పరిస్థితులను ఆరా తీస్తున్నట్లు ఆయన తెలియజేశారు.